శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జ్యోతిష చక్రం నుండి 7వ రాశి అయినటువంటి తుల రాశి వారి గురించి 9 గుండెలు పగిలే నిజాలు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఇక తుల రాశి వారి గురించి ఇంతవరకు ఎవరికీ తెలియని అతి ముఖ్యమైన 9 నిజాలైతే ఈ వీడియోలో మనం ఈరోజు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక తులరాశి వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారో, ఎలా ప్రవర్తిస్తారో, అలాగే ఎవరికి తెలియనీయకుండా వారి రహస్యాలను ఎలా గోప్యంగా ఉంచుతారు, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను అన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే తులారాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఇక తులరాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎల్లప్పుడూ కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టమే రానివ్వండి, నష్టమే రానివ్వండి, ఈ రాశివారు ఏ విషయంలో అయినా సరే చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తూ ఉంటారు. సంతోషమైనా సరే అదేవిధంగా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఈ తులారాశి వారు దీనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఇలాంటి తులారాశి వారు ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనుల్లో ఎంతో చలాకీగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఒక్కోసారి వర్క్లోకి వెళ్తే ఎంతో కష్టంగా ఉంటుంది, చెయ్యలేని పరిస్థితి కూడా రావచ్చు, ఇబ్బంది కూడా ఉంటుంది అని తెలిసినా కూడా ఈ యొక్క తులారాశి వారు ఆ పనిలో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయాన్నైనా సరే ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇక తులారాశి వారి దగ్గర ఎవరైనా సీక్రెట్ షేర్ చేసుకున్నారంటే కనుక ఎప్పటికీ కూడా అది బయటకు రానివ్వరు, మూడవ వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు. ఈ విధంగా ఎంతో రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే చాలా నమ్మదగిన వారు ఈ తులారాశిలో పుట్టినవారు అని చెప్పొచ్చు. ఇలాంటి యొక్క తులారాశి వారు మన జీవితంలో సోదరులుగా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్గా కానీ, లేదా మన ఫ్రెండ్స్గా కానీ ఇలా ఏ విధంగా ఉన్నా సరే తులారాశి వారిని అస్సలు మిస్ చేసుకోకండి. వీరు గనక మన తోడుగా ఉంటే సాక్షాత్ ఆ భగవంతుని రూపమే మన దగ్గరగా ఉన్నట్లు అంత చక్కగా మనల్ని కాపాడుతూ ఉంటారు. ఇక తులరాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అదే చేసేస్తారు. అటువంటి ఈ తులారాశి వారు తమ కుటుంబం కోసం వారి సంతోషాన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చినా కూడా ఇట్టే సాక్రిఫైస్ చేసేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతకరమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేసుల్లో ఈ రాశివారు ఉండడం ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఇక తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వీరు చూపించే కేర్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడికి దారితీస్తుందో, ఎంత దూరం వెళ్తుందో అని మనం భయపడేటటువంటి సిచ్యుయేషన్కి ఈ రాశివారు తీసుకువెళ్తారు. ఆ విధంగా తులారాశి వారు వారి మనస్సులో అనుకున్నది చేయడానికి ఎంతటి ధైర్యాన్నైనా ప్రదర్శిస్తారు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి జాతకులు వీరి జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. వీరు ఏదైనా పనిని పాయింట్ ఆఫ్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. ఈ విధంగా వెనకడుగు వేయడం, మాట తప్పడం ఈ రాశి వారి వద్ద ఉండనే ఉండదు. ఇటువంటి తులారాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశివారు ఏ పనిలోనైనా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ విధంగా తులారాశి వారికి సమాజంలో ఎంతో మంచి పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అనేవి ఉంటూ ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు. తులారాశి వారికి లైఫ్లో ఎంతో చక్కగా పీస్ఫుల్గా మౌల్డ్ చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు అనేవి ఇప్పటి నుంచే వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్ఫుల్గా ఉండడానికి, వీరి లైఫ్లో ఎంతో కాన్ఫిడెంట్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక తులారాశి జాతకులు వారి ప్రేమ వ్యవహారాల్లో దాన్ని వివాహ బంధం వైపు తీసుకువెళ్లే విధంగా ఉంటూ ఉంటారు. ఒక్కసారి ఈ రాశి వారు ఎవరినైనా ప్రేమించారు అంటే గనక ఖచ్చితంగా ఆ ప్రేమించిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టరు. దాంపత్య జీవితం వైపు తీసుకువెళ్తారు. అంటే ప్రేమ బంధాన్ని వైవాహిక బంధంగా మార్చుకోవడానికి ఎంత దూరమైనా సరే వీరు వెళతారు. వీరి మనసుకు నచ్చిన వ్యక్తి చెయ్యి వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్లే భావిస్తారు. ఈ విధంగా తులారాశి వారు ఉంటూ ఉంటారు. ఇక కుటుంబ జీవితంలో ఎన్నో సంతోషాలు అనేవి తులారాశి వారి ప్రతిక్షణం కూడా ఆస్వాదిస్తారు. కుటుంబ జీవితాన్ని అస్సలు మిస్ చేసుకోరు అని చెప్పొచ్చు. ఫ్యామిలీ లైఫ్కి ఈ రాశివారు ఫస్ట్ ప్రియారిటీని ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత తులారాశి వారు ఫైనాన్షియల్గా వీరికి వచ్చేటటువంటి ప్రతి ఒక్క రూపాయిని ఏమాత్రం వృధా ఖర్చు అనేది పెట్టనే పెట్టారు. డబ్బుల విషయంలో తులారాశి వారు చాలా పర్టికులర్గా ఉంటారు. వీరికి జల్సాలు, సరదాలు అంటే చాలా చిరాకుగా ఉంటుంది. ఇక డబ్బులను వృధా ఖర్చు పెట్టడం అంటే అలాగే అలాంటి వారు సైతం వీరికి అస్సలు నచ్చరు. ఈ విధంగా తులారాశి వారికి వచ్చేటటువంటి ప్రతి రూపాయిని కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి స్థిరాస్తికి సంబంధించిన స్థలాల రూపంలో కానీ, పొలాల రూపంలో కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ మార్చుకోవడం లాంటివి పక్కగా భవిష్యత్తు ప్రణాళిక వీరి యొక్క సంతానం గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించి చేస్తూ ఉంటారు. తద్వారా వీరి యొక్క జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవే లేకుండా డబ్బుల కోసం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా వీరి జీవితంలో ఎంతో ప్రశాంతంగా చాలా రిలాక్స్డ్గా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఇక తులారాశి వారు దేనికైనా సరే ఇట్టే ఉప్పొంగిపోతారు. దేనికైనా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంటే వీరి యొక్క రాశి చక్రంలోని చిహ్నం తరహాగా ఒక త్రాసు ఏ విధంగా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుందో ఆ విధంగానే ఈ యొక్క తులారాశి వారు ఉంటూ ఉంటారు. వీరి జీవితంలో సక్సెస్ అనేది ఎల్లప్పుడూ కూడా వీరిని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే వీరి వెన్నంటే ఉంటుంది. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా సరే గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వల్ల వెనక్కి పోతుంది. ఈ సమయంలో రాబోయేటటువంటి రోజుల్లో ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క అనుకూలతలు ఎంతో చక్కగా ఉండబోతూ ఉన్నాయి. ఈ అనుకూలత కారణంగానే వీరు వీరి జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళబోతున్నారు. ఇక ఈ తులా రాశి వారికి అనుకూలమైన రంగాలు రియల్ ఎస్టేట్ రంగం, ఫైనాన్స్ రంగం. ఈ రెండు రంగాల్లో ఈ రాశి వారు చాలా చక్కగా వ్యాపారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార పరంగా వీరు ఎల్లప్పుడూ కూడా సక్సెస్ఫుల్ అవుతూ ఉంటారు. ఇక తులారాశి వారి యొక్క బలం వీరి కుటుంబమే, అలాగే వీరి బలహీనత కూడా వీరి కుటుంబమే. ఈ విధంగా తులారాశి వారి జీవితంలో ఉంటూ ఉంటారు. ఇక తులారాశి వారికి ఇలాంటి యాటిట్యూడ్ ఉండడం కారణంగానే వీరికి నరదిష్టి, నరఘోష, నరపీడ, శత్రుబాధలు, అలాగే ఎవరైనా సరే ఈ రాశి వారిని చూసి ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఇంత టాప్ క్వాలిటీస్ వీరిలోనే ఎందుకు ఉన్నాయి, ఇంత నంబర్ 1గా ఎలా ఉంటారు ప్రతి దాంట్లో అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈ దిష్టిని తొలగించుకోవడానికి తుల రాశివారు తప్పనిసరిగా ఆ భగవంతుని మీద తమ మనస్సును లగ్నం చేయాలి. అయితే పూజలు, పునస్కారాలు ఇలాంటివి చేయడానికి ఈ రాశి వారికి కొంచెం అయిష్టంగా ఉంటుంది. కానీ ఈ విధంగా మీరు పూజలు చేసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు, కష్టాలు అన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. ఆ విధంగా మీరు భగవంతుని మీద నమ్మకం ఉంచుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి. భగవంతుని మీద నమ్మకం పెంచుకోండి. తులరాశి వారికి భగవంతుని మీద కన్నా కూడా వారి మీద వారికి ఎక్కువ నమ్మకం అనేది ఉంటుంది. ఈ విధమైన కాన్ఫిడెన్స్తో ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధిస్తూ ఉంటారు. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో సక్సెస్ రావడానికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా ఒక వంతు పాత్ర పోషిస్తాయని మీరు నమ్మండి. కాబట్టి వీలైతే నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉంటుందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుని మీద కూడా ఉంచి ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు మీ జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. చూసారు కదా, తులారాశి వారి గురించి 9 నిజాలైతే తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.